Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. Welcome to Velugu channel news. ఈరోజు మనము గుర్రంపోడు మండల మాజీ ఎంపీపీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చనమల్ల మాధవి జగదీశ్వర్ రెడ్డి గారితో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అంశాల గురించి కొంతసేపు వాళ్ళతోని ముచ్చటిద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
మీరు ఇంతకుముందు మరి మేడం గారు మీరు గతంలో అప్పుడు ఎంపీపీగా పనిచేయడం జరిగింది. ఆ యొక్క కాలంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే మరి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ పనిచేయడం జరిగింది. ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్లో మరి అన్ని రకాలుగా మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని మీరు అనుకుంటున్నారా?
అది మండల ప్రజలకందరూ తెలుసు ఏం అభివృద్ధి చేశారు అనేది. అది మాటలు మాట్లాడుకునేది ఎక్కువ చిల్లర చేసుకునేది తప్ప అభివృద్ధి చేసింది తక్కువ.
ఓకే.
ఏది జరిగినా కూడా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగింది. కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఒకసారి ఇందిరమ్మ ఇల్లు కట్టించారు, మళ్ళీ ఇప్పుడు ఇల్లు స్టార్ట్ అయినాయి. కాకుంటే ఆర్థిక పరిస్థితి కొంచెం దిగజారింది కాబట్టి కొంచెం పనులు వెనక ముందు అయితే, కాబట్టి ఏదైనా పేదలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తుంది, జరుగుతుంది. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. పెద్దలు జా అది వరకు పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారి శిష్యరికలో పెరిగినాం. తర్వాత రెండు వేల తొమ్మిదిలో జానారెడ్డి గారి కాన్స్టిట్యున్సీకి వచ్చిన కాడి నుంచి జానారెడ్డి ఆదేశానుసారం పనిచేస్తున్నాం. ఇప్పుడు కూడా పెద్దలు చెప్పినట్టు వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తామని చెప్తున్నాం.
మరి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంటు జూలైలో రాబోయేటువంటి జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా సమాచారం ఉంది. మరి ఈసారి మీరు మరి మండల స్థాయిలో మరి జెడ్పీటీసీగా పోటీ చేసేటువంటి మరి అవకాశం ఉందా, లేకపోతే వేరే?
పోయినసారి మాకు జెడ్పీటీసీ టికెట్ ఇచ్చారు, కానీ గవర్నమెంట్ లే లేని కారణం వల్ల ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి మళ్ళీ పెద్దలు ఆదేశిస్తే తప్పకుండా పోటీ చేస్తాం, ముందుకెళ్తామని చెప్తాం.
ఆదేశానుసారం తప్పకుండా మీరు పోటీ చేస్తారు.
తప్పకుండా పోటీ చేస్తాం.
ఒకవేళ మరి ఈ రిజర్వేషన్ అనేది జనరల్ కాకుండా మారినట్లయితే
మారినట్టయితే పెద్దలు ఏది వచ్చే ఆ పార్టీ అభ్యర్థికి పనిచేస్తాం. రిజర్వేషన్ మారుతుంది.
పార్టీ అభ్యర్థి మీరు తప్పకుండా పనిచేస్తారు.
రిజర్వేషన్ మారినప్పుడు మనకు అవకాశం లేనప్పుడు ఏ రిజర్వేషన్ వచ్చినా గెలిపించుకునే బాధ్యత తీసుకుంటాం ముందు వరుసల.
ఓకే. మరి తర్వాత మీరు ఒకవేళ సరే మీకు జనరల్గా మీకు అవకాశం లభించి జనరల్ స్థానం వచ్చి మీరు మరి జెడ్పీటీసీగా గెలుపొందినట్లయితే మరి మండలంలో ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మేము మా మిస్సెస్ ఎంపీపీ ఉన్న ఆధ్వర్యంలోనే కస్తూర్బా స్కూల్ కానీ, తహసీల్దార్ బిల్డింగ్ కానీ, ఎంపీపీ బిల్డింగ్ కానీ, మోడల్ స్కూల్ కానీ ఇవన్నీ పెద్దలు జానారెడ్డి సహకారంతో సమస్యలు తీసుకుపోయి విన్నవించి అతను మంజూరు చేయించి పనిచేయడం జరిగింది. ఒక మూడు నాలుగు సబ్స్టేషన్లు కూడా అప్పుడు మా ఆధ్వర్యంలో వచ్చినాయి. ఒక యాభై కిలోమీటర్లు ఏఎంఆర్పి రోడ్లు బీటీ రోడ్లుగా మంజూరు ఇచ్చారు సార్. అప్పుడు మేము సమస్యలు తీసుకపోతే పంచాయతీరాజ్ కూడా ఎక్కడ లేనిది మన మండలానికి ఒక యాభై కిలోమీటర్ల రోడ్లు ప్రతిపాదనలు మేము పంపిస్తే సార్ మంజూరు చేపించి పనిచేసిండు. కాబట్టి పెద్దలు జానారెడ్డి సార్ ఆదేశానుసారం పనిచేస్తారు.
ఓకే సార్, అయితే ఇంకా మరి ఇంకా జరగవలసినటువంటివి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
ఉన్నాయి.
అవి కొన్ని
సెవెన్ బి డిస్ట్రిబ్యూటరు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేస్తే తానదారిపల్లి వరకే పూర్తయింది.
ఎక్కడ
తానదారిపల్లి చెరువు నీళ్ళు వచ్చినాయి. తానదారిపల్లి నుంచి ఐదు కిలోమీటర్లు ముందుకు తేనెపల్లి వరకు వచ్చేది ఉండే. దానికి ఒక నాలుగు వందల యాభై ఎకరాలు తేనెపల్లి, నాలుగు వందల ఐదు వందల ఎకరాలు గుర్రంపూడి, తొమ్మిది వందల ఎకరాలు ఆయకట్టు ఉంది. ఆయకట్టుకు అనేది ల్యాండ్ అక్విడేషన్ కాలే, కాలువ పూర్తి కాలే. అది ల్యాండ్ అక్విడేషన్ పూర్తి చేసి అటు ఆయకట్టుకు మొత్తం నీళ్ళు అందేటట్టు చూపిస్తాం, పని చేపిస్తాం.
అది చేస్తారు. ఇంకా మరి ఇక్కడ మండలంలో ఇప్పటికీ మోడల్ స్కూల్ ఉన్నది. ఇంకా ఏమైనా మండలంలో విద్యాపరంగా విద్యార్థులకు ఇంకా మంచి విద్య అందించాలనేటువంటి ఉద్దేశంతో మీరు పెద్దలు మరి మీ పార్టీ సహకారంతో ఇంకా ఏమైనా విద్యాపరంగా ఎక్కువ అవకాశాలు పెంచే అవకాశం ఉందా?
విద్యాపరంగా ఇప్పుడు ఇంటర్మీడియట్ ఉన్నది మోడల్ స్కూల్లో, ఇంకోటి జూనియర్ కాలేజ్ కోసం ప్రపోజ్ చేస్తాం.
మోడల్ స్కూల్లో ఉన్నది.
పై పైన చామలేడు, పోచంపల్లి ఇక్కడ సైడు లిఫ్ట్ లేదు. లిఫ్ట్ ద్వారా ఛాన్స్ ఉంది ఆ చెరువులు నింపేటందుకు. అదొక ప్రతిపాదన తీసుకెళ్తాం.
ఓకే. ఇంకా వైద్యపరంగా ఏమైనా మెరుగైనటువంటి వైద్యం,
వైద్యపరంగా హాస్పిటల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సెవెన్ ఉంది కాబట్టి కొన్ని బెడ్లు పెంచేటట్టు చూస్తాం, పడకలు పెంచేటట్టు.
పడకలు ఎక్కువ
ఆర్అండ్బి గెస్ట్ హౌస్ గత పది సంవత్సరాల సంధి పునరుద్ధరణ లేదు, అది మొత్తం నిర్ నిర్మానుష్యంగా ఉంది.
అది లేదు,
దాన్ని పూర్తయ్యేటట్టు మంజూరు చేయించి స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి తోటి దాన్ని పూర్తి చేయించేటట్టు చూస్తాం.
దాన్ని కూడా మంజూరు చేయిస్తా అంటారు.
రైతులకు కావాల్సింది ఇంకా మార్కెట్ యార్డ్, సబ్ యార్డ్ కావాలి.
ఓకే
దానికి స్థలం కూడా ఉంది గుర్రంపుల్ల, అది పెండింగ్లో ఉంది చాలా రోజుల సంది.
ఓకే.
సబ్ మార్కెట్ యార్డ్ ఒకటి వచ్చేటట్టు చూస్తాం.
మాధవి మేడం గారు, రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ జెడ్పీటీసీగా పోటీ చేయడానికి ఒకవేళ మరి అవకాశం లేనట్లయితే ఎంపీపీ మరి జనరల్ మహిళ అనేటువంటి అవకాశం వస్తే మీరు మరి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
హ్మ్. తప్పకుండా అండి. పెద్దలు జానారెడ్డి గారు మాకేది చెప్తే అదే వేదం. ఇంకా ఇప్పుడు ఆయన బాటలోనే పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తున్నాము. ఇంకా ఎంపీపీ చేయండి అంటే మాత్రం తప్పకుండా ఎంపీపీకైనా మేము సిద్ధంగానే ఉన్నాం.
ఎంపీపీ చేయడం సిద్ధంగానే ఉన్నారు.
హ్మ్. ఎందుకంటే జెడ్పీటీసీ పోయినసారి చేసినాం కాబట్టి అదే కావాలి అని అనుకున్నాము. బట్ రిజర్వేషన్లు మారితే మన చేతిలో ఏం లేదు కాబట్టి ఎంపీపీకైనా ఓకే.
పెద్దలు ఎట్లా చెప్తే అట్లే. రిజర్వేషన్లు ఇద్దరికి కాకుండా వేరే వాళ్ళకు వచ్చినా మీరు సహకరించండి అంటే దానికైనా సిద్ధం.
మీ పార్టీ ఆదేశిస్తే
ఆ, పెద్దలు జానారెడ్డి గారు ఎలా చెప్తే మేము అలా వింటాం.
ఇక విషయం ఏంటంటే మీరు అప్పుడు ఎంపీపీగా పనిచేశారు. మరి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు మీరు నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు ఎలా ఉంది అనుకుంటున్నారు మీరు?
నేను ఎంపీపీగా పనిచేసినప్పుడు టూ రెండున్నర సంవత్సరాలు బాలునాయక్ రవీంద్ర కుమార్ గారి ఆధ్వర్యంలో, పల్లా వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నాం మనం. అంతకుముందు రెండు మునుగోడు కాన్స్టిట్యున్సీ, సాగర్ కాన్స్టిట్యున్సీ, దేవరకొండ అట్లా సగం ఉంటుండే అనమాట.
అవునవును అవును
రెండున్నర సంవత్సరాల తర్వాత మన పెద్దలు జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మనం రెండున్నర సంవత్సరాల తర్వాత నేను ఎంపీపీ రెండున్నర సంవత్సరాలు చేసిన తర్వాత మనకి సాగర్ కాన్స్టిట్యున్సీకి పూర్తిగా వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది తర్వాతనే మనకి ఏ అభివృద్ధి అయినా అంటే అంతకుముందు కూడా రవీంద్ర కుమార్ గారు, పల్లా వెంకటరెడ్డి గారు చేశారు.
డీలిమిటేషన్లో వెళ్ళిపోయింది.
కాకపోతే మనకి అంటే ఇద్దరు పొత్తులో ఉండిపోయినాం కాబట్టి అభివృద్ధి అంత కాలేదు.
అదే అదే
మన పెద్దలు జానారెడ్డికి వచ్చినాకనే మనకి ఎండిఓ బిల్డింగ్ అయినా, ఎంఆర్ఓ బిల్డింగ్ అయినా, మోడల్ స్కూల్ అయినా, మన గుర్రంపూడి గ్రామం అసలు ఎక్కడ కూడా రోడ్డు లేదు. ఏ ఊరికి పోవాలన్నా ఒక వన్ అవర్ పట్టేది మనకి. మన జానారెడ్డి గారు వచ్చినాకనే మొత్తం ఎక్కడ చూడండి మొత్తం రోడ్లు అయిపోయినాయి. అంతకుముందు మాత్రము ఎక్కడ కూడా మనకు సిపిఐ పాలనలో ఉన్నాం మనం.
అప్పుడు అప్పుడు అవును
గవర్నమెంట్లో
గవర్నమెంట్ ఆ ఎమ్మెల్యేలో ఉన్నాం కాబట్టి మనం కొంచెం వెనుకబడి ఉన్నాం.
అదే అదే
గవర్నమెంట్లో భాగమే కానీ
ఆ రెండున్నర సంవత్సరాలలోనే జానారెడ్డి గారి పెద్దలు మొత్తం మన గుర్రంపూడి మండలిని దత్తతకు తీసుకొని మొత్తం ఎక్కడ కూడా ఏ రోడ్డు లేకుండా ప్రతి మూల ఉన్న గ్రామానికి కూడా ఉట్లపల్లి కానీ, పోచంపల్లి కానీ, అంటే ఎక్కడ మారు మారుమూలలో ఉన్న గ్రామాలకు కూడా రోడ్లు అందించిండు. రెండున్నర సంవత్సరాల్లోనే మొత్తం కంప్లీట్ చేసేసినాం.
వచ్చిన తర్వాత డెవలప్మెంట్ బాగా జరిగిందంట.
అంతకుముందు గుర్రంపూడి అంటేనే ఒక మాల్ ఒక తెలియని మండలం అయిపోయింది అనమాట.
ఓకే ఓకే
పెద్దలు మన జానారెడ్డి గారు వచ్చిన తర్వాతనే మన గుర్రంపూడి ఒక తెలిసిపోయింది ప్రజలలో, కళ వచ్చింది.
ఒక కాలం వచ్చిందంట. అంతకుముందు అలా మామూలు ఉన్న జరిగింది కానీ సిపిఐ
గవర్నమెంట్లో సగం, మునుగోడులో సగం ఉన్న
మునుగోడులో సార్
సగం ఉండబట్టి
ప్రభుత్వాల భాగమే, సిపిఐ వాళ్ళ ప్రభుత్వాల భాగమే ఉన్నా కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు అయితే వరకు సగం సగం అయితే సరిగ్గా పట్టించుకోలే.
అదే అదే
పట్టించుకోలేదు రోడ్లు.
అదే అదే
మళ్ళీ నేను ఇప్పుడు జెడ్పీటీసీగా ఛాన్స్ వచ్చినా, ఎంపీపీగా ఛాన్స్ వచ్చినా పెద్దలు జానారెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ రోడ్లను యథావిధిగా చేస్తాం ఆయన సహకారంతో, మన జైవీర్ బాబు గారితో, మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నయ్య గారితో, వీళ్ళందరితో నా సహకారం నేను తప్పకుండా ప్రజాసేవలోనే ఉంటానని చెప్తున్నాను, నిమగ్నమై ఉంటాను.
నిమగ్నమై ఉంటారని చెప్తున్నారు.
సో ఇంకా నా నా జీవితం మాత్రం ప్రజాపాలనలోనే అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంతకుముందు చిన్నపిల్లలు ఉండే, ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిపోయినారు, వాళ్ళు సెటిల్ అయిపోయినట్టు ఇంకా నాకు దాదాపు ప్రజాసేవకు అంకితం చేద్దామని అనుకుంటున్నాను.
ఇక పూర్తిగా ప్రజాసేవకి అంకితమవుతారు. ఒకటి మేడం, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేది రావడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి ప్రతి గ్రామంలో కూడా అందరికీ న్యాయం జరుగుద్ది అనుకుంటారా?
తప్పకుండా. కాకపోతే ఇప్పుడు ఫస్ట్ లిస్ట్లో కొంచెం చిన్న చిన్న ఒక ఇరవై అట్లనే తీసుకున్నాము. సెకండ్ లిస్ట్లో మాత్రం ఇంకా కొంతమందికి వస్తాయి. ఈ ఐదు సంవత్సరాలలో మాత్రం అందరికీ న్యాయం జరుగుతుందనే అనుకుంటున్నాము.
ఈ మేడం గారు, ఒక విషయం ఏంటంటే మరి గత పదేళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది, అప్పుడు మరి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పనిచేయడం జరిగింది. ఇప్పుడు మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇక్కడ మన నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీలో జైవీర్ రెడ్డి గారు గెలిచారు. మరి ఆ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు? ఎమ్మెల్యేగా గ్రామాలలో కానీ మరి ఎలాంటి పేరు ఉన్నది?
ఇంకా జానారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన పెరిగిన ఆయన కుమారుడు తనయుడే చేయబట్టి ఇంకా ఆయనదే వస్తుంది మొత్తం. ఇంకా కానీ మాకు మాత్రం అందుబాటులోనే ఉంటున్నాడు. ఇంతకుముందు పది సంవత్సరాలు నోముల నరసింహయ్య గారు కొద్ది రోజులు చేశారు, తర్వాత భగత్ గారు బై ఎలక్షన్లో వచ్చి చేశారు. మేమైతే ఎప్పుడు ఆయన వచ్చింది అభివృద్ధి చేసింది ఎక్కడ చూడలేదు. మళ్ళీ మనం జైవీర్ బాబు వచ్చిన తర్వాతనే, మన ఎమ్మెల్యే గారు జైవీర్ బాబు వచ్చిన తర్వాతనే మళ్ళీ అన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదలకి పని జరగాలి, అంతే.
పని జరగాలి, పేద ప్రజల పార్టీ
మా బ్లడ్డే పేదలకు పని జరగాలి, అంతే, నైజం, అంతే.
పని జరగాలి అంటే కాంగ్రెస్ యొక్క నైజం అని మీరు అంటున్నారు. ఓకే.